నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. కృష్ణం వందే జగద్గురు. పరమాత్ముని గురించి మనం ఎంత చెప్పుకున్నా కృష్ణావతారంలో విశేషాలు ప్రతి ఒక్కరిని ఆనందింపజేస్తుంది, అలరింపచేస్తుంది. అందుకే శ్రీకృష్ణుడు అంటే అందరికీ అంత అమితమైన భక్తి, ప్రేమ, గౌరవం, ఆనందం, పరమానందం. ఆయన యొక్క రూపమే ఆనందం, ఆయన యొక్క చిరునవ్వే పరమానందం. మధురమైనటువంటి ఆయన పలుకులు కూడా మధురమే. కనుక ఇప్పుడు ఆయన అడిగినట్లుగా గౌరవము అంటే ఏంటి అని అడిగాడు. అంతే కదండి అన్నాడు సత్యనిష్ఠుడు. అవును గురువుగారు, గౌరవము అనేది మాకు అర్థం కావడం. గౌరవం అంటే అది ఏదో ఒక ఉన్నతమైన స్థితి పొందడం అని అనుకుంటున్నాము. మీరు అనుకుంటే తప్పులేదు. ఎందుకంటే మనం సంఘజీవులం, సామాజిక జీవులం. అంటే మన సంఘంతో కలిసి బతుకుతున్నాం. ఈ సంఘము సమాజం అంటే మనుషుల మధ్యలో మనమున్నాం. అందరి మధ్యలో మనము గొప్ప వ్యక్తిగా, ఉన్నతమైన వ్యక్తిగా జీవించాలి అనేది అతి ముఖ్యమైనటువంటి సూత్రం మానవ జీవితానికి. ఎందుకు? మానవుడు నివాసం లేకుండా ఏ చెట్ల అడవుల్లోనో లేకపోతే ఏ వృక్షాల్లోనో కొండల్లోనో లోయల్లోనో అక్కడ పోయి నివసించలేడు ఒంటరిగా. ఆడ ఉండేవన్నీ జంతువులు అనేక ఉంటాయి. కనుక మానవుడు ఎక్కడ నివసించాలి? ఎక్కడ 10 మంది ఉంటారో అక్కడ నివాసం ఏర్పరచుకుంటే అక్కడికి ఏవి రావు, క్రూర జంతువులు రావు, ఏమీ రావు. ఈ సమాజపు కట్టుబాట్లు, మన ధర్మము, మన ఆచారాలన్నీ కూడా అత్యున్నతమైనటువంటి జ్ఞాన ప్రబోధాలు. ఏవైతే ఉన్నాయో నీతులు కానీ, అదేవిధంగా మాటలు కానీ, ఇవన్నీ కూడా మనకు ఆనందాన్ని, ప్రశాంతతను, గౌరవం, మనిషిని మంచి దారిలో నడిపించడానికి చెప్పిన మాటలే మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి మాటలు. ఇప్పుడు నువ్వు చెప్పిన గౌరవం కూడా అలాంటిదే. గౌరవం అన్నప్పుడు మొట్టమొదట ఆత్మగౌరవం అనబడుతుంది. ఆత్మగౌరవం అంటే ఏంది? మనం ఇక్కడ మనసు చెప్పలేదు, అదేవిధంగా ఇంద్రియాల గురించి చెప్పలేదు, అహం గురించి చెప్పలేదు, బుద్ధి గురించి కూడా చెప్పలేదు. ఆత్మ గురించి చెప్పారు, డైరెక్ట్గా నేరుగా వెళ్ళిపోయారు. ఆత్మ గౌరవము అంటే ఎందుకు? మన ప్రవర్తన, మన మాటలు, మన యొక్క పనులు, ఇవన్నీ కూడా ఆత్మకు ఆపాదిస్తాం. చెప్పుకున్నాం అనేక సార్లు, పాపాత్మ, దుష్టాత్మ, దురాత్మ, చెడు పనులు చేసేవాళ్ళని, మంచి చేసేవాళ్ళని పుణ్యాత్మ, ధర్మాత్మ, ఇలా అనేక మంచి పనులు ఉంటాయి మహాత్మా అని. ఇదే విధంగా దీనికి ఆత్మకు సంబంధించినటువంటి విలువ. ఆత్మ గౌరవము నిలబెట్టుకోవాలనుకున్నప్పుడు ఏం చేయాలి మనం? మాట మంచిదిగా రావాలి, చాలా సున్నితంగా రావాలి. ఎదుటి వాళ్ళని గాయపరిచే విధంగా, ఎదుటి వాళ్ళని పీడించే విధంగా, బాధించేదిగా ఉండకూడదు. ఇలా ఉన్నప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంటుంది? దారిలో ఎవరైనా కనపడినకు పెద్దవారు కానీ స్నేహితులు కానీ నమస్కారం పెడతాం. నమస్కరించి బాగున్నారా, ఇది మన సాంప్రదాయం. ఇప్పుడు ఏం చేస్తున్నారు? బాగున్నారా, షేక్ హ్యాండ్, బాగున్నారా. సనాతన ధర్మం యొక్క సంస్కారం కాదు అది. రెండు చేతులు పెట్టి నమస్కరించడం. అప్పుడు ఏమనిపిస్తుంది? రెండు చేతులు జోడించాము అంటే వెంటనే కరోనా రాదు. <laughs> కరోనా సమయంలో అనేక మంది ఈ ఏం నేర్చుకున్నారంటే రెండు చేతులు కలిపి నేర్చుకోవడం నేర్చుకున్నారు. షేక్ హ్యాండ్ లేకుండా వాళ్ళ వాళ్ళు రెండు కలుపుకోవడం వల్ల ఒక చేయి తగలదు, ఆ కరోనా వ్యాధి సూక్ష్మక్రిమి ఇది అడ్డుకోదు. అప్పుడు ఆ ప్రపంచం అందరూ కూడా దీన్ని ఆచరించారు ఎక్కువ మంది. నమస్కారం నమస్కారం. చూడు మన నమస్కారం ఎంత సంస్కారం ఉందో. ఈ సంస్కారము మన సనాతన ధర్మం నేర్పింది. ఇప్పుడు నీలో ఆత్మ గౌరవం అన్నాం అంటే మీ సెల్ఫ్ రెస్పెక్ట్. ఇంగ్లీష్లో ఏమంటారంటే రెస్పెక్ట్. అది సరైన అర్థం ఇవ్వకపోవచ్చు, అది వాడు మామూలుగా ట్రాన్స్లేషన్ ఆ విధంగా వస్తుంది, సెల్ఫ్ రెస్పెక్ట్. సో నీ ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాలంటే అంటే నీవు మంచివాడుగా, బుద్ధిమంతుడిగా, జ్ఞానవంతుడుగా, తెలియవంతుడుగా ఇవన్నీ సమాజంలో వాళ్ళందరూ అనుకోవాలంటే నీ యొక్క మాటలు, నీ చేతలు, నీ యొక్క ప్రవర్తన అంతా కూడా మంచిగా ఉన్నప్పుడు వీడు గౌరవంగా ఉన్నటువంటి కుటుంబము, వీడు గౌరవంగా అయినటువంటి వాడు. నీ వల్ల ఎవరికి మంచి పేరు వచ్చింది? ఇప్పుడు కుటుంబ గౌరవం వచ్చింది. నువ్వు ఆత్మగౌరవం ఒక్కదాన్ని ఆచరించితే నీ కుటుంబానికే గౌరవం ఉంటుంది. అంతటితో ఆగుతుందో? ఆగదు. నిన్ను చూసి అనేక మంది నేర్చుకుంటూ ఉంటారు. దాన్ని సామాజిక గౌరవం అంటారు. సామాజిక గౌరవం అంటే మీ సమాజంలో వాళ్ళంతా కూడా నిన్ను గుర్తించారు. ఏమని? నీ మాటలు, నీ ప్రవర్తన, నీ యొక్క పనులు అందరికీ మేలే చేస్తుంటావు, ఎంతో గౌరవమైన వాడబ్బా, ఎంతో గొప్పవాడబ్బా అంటారు. అది గౌరవం. నిన్ను గొప్పగా పొగడమే గౌరవం. కుటుంబ గౌరవం, సామాజిక గౌరవం. తర్వాత ఇంకేమిటి ముఖ్యంగా? దేశ గౌరవం. నీవు బాగా ప్రవర్తన దేశం మీద పడి ఉంటుంది. పలానా దేశస్తులంతా కూడా, భారతీయులంతా కూడా ఎంతో సంస్కారవంతులు, ఎంతో గౌరవం ఇవ్వబడిన వారు, వాళ్ళ ప్రవర్తన అద్భుతమైనటువంటి జ్ఞానం కలిగి ఉంటుంది. అటువంటిది ఎంతో ఉన్నత స్థాయిలో వెళ్ళిపోయిన జ్ఞానం వాళ్ళకు ఉంది. ఇది మన సనాతనం అంటే మన ఆప్తవాక్యము ఆగమశాస్త్రము. ఆగమశాస్త్రం అంటే ఏంటి? అడుగుడుగు అందరూ ఆగమ ఆగమ అంటారు. ఆగమశాస్త్రము అంటే ఆప్తవాక్య ప్రమాణము. ఆప్తులంటే ఎవరో ముందే చెప్పుకున్నాం. ఋషులు మునులు ఎవరైతే జ్ఞానాన్ని సంపూర్ణంగా గ్రహించి దైవం నుంచి మనకు బోధించిన వాళ్ళు, ఈ ధర్మాన్ని ఆచరింపజేసేలాగా ధర్మాన్ని ఒక గ్రంథంగా రాసిన వాళ్ళు.
ఇదే కదా మనకు కావాల్సింది. ఇప్పుడు దేశ గౌరవం కాపాడినట్టు అవుతుంది. ఎందుకు? నిన్ను చూసి సమాజం ఆచరిస్తుంది. సమాజాన్ని చూసి ఇంకో పెద్ద ఊరు లేదా గ్రామము, రాష్ట్రము ఏదో ఉంటుంది, అందులో మారుతారు. ఆ మార్పు దేశమంతా వచ్చిందనుకోండి, అప్పుడు భారతదేశం కీర్తి ఎక్కడికో వెళ్ళిపోతుంది. కాబట్టి నీ మీద బాధ్యత ఏముంది? దేశ గౌరవాన్ని కాపాడే బాధ్యత కూడా నీ మీద ఉంది. స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే దేశ గౌరవాన్ని కాపాడడం. అన్నిటికన్నా ముఖ్యమైనది ఇంకొకటి ఉంది. ఏమంటే నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, వాళ్ళ గౌరవం ఎక్కడికో వెళ్ళిపోతుంది. నాన్న నీలాంటి బిడ్డను కన్నా, సంస్కారవంతుడైన బిడ్డను కన్నటువంటి సకల సుగుణాలు కలిగి గౌరవప్రదమైన జీవితం గడుపుతున్నావు కనుక నీ గౌరవాన్ని నీకు ఉంది. ఇంత గొప్ప గొప్ప గౌరవం కలిగిన బిడ్డ కన్న తల్లిదండ్రులు గొప్పవారు అని చెప్తారు. దానికన్నా ఇంకా ఉన్నతమైన గౌరవం ఇంకొకటి ఉంది. అదే సార్ దైవ గౌరవం, పరమాత్మ గౌరవం. నీవు ఎప్పుడైతే పరమాత్మ ధర్మాన్ని ఆచరిస్తున్నావో, ఇదంతా పరమాత్మ నుంచి చెప్పబడింది. ఆప్తులైన పరమాత్మ నుంచే గ్రహించారు. పరమాత్మని గ్రహించిందే మనకు అందిస్తున్నారు వాళ్ళు. ప్రతి ఒక్కరు నేను అది కనిపెట్టాను, ఇది కనిపెట్టాను, నేను దీన్ని తయారు చేసినంటే అజ్ఞానం. అన్నిటికీ జ్ఞానం ఇచ్చింది ఎవరు? పరమాత్మ. కనుక ఇవన్నీ ఇలాంటి గౌరవాలు నిలబెట్టుకోవాలి అంటే ముందు వ్యక్తి వికాసం కావాలి. దీన్నే వ్యక్తి వికాసము అంటారు. ఆత్మగౌరవం కలిగిన ప్రతి వ్యక్తి ఇచ్చినటువంటి 1000 రేకుల పద్మం లాంటి వాడు. కమలం వికసిస్తే అంత అందంగా ఉంటుందో, అదే కలువ పూలు వికసిస్తే అంత అందంగా ఉంటుందో, తామరాకు మీద నీటి బిందువులు వెళ్ళకుండా ముత్యాలాగా జారిపోతుంటే ఎంత అందంగా ఉంటుందో, ఇవన్నీ కూడా వాస్తవం అని. కానీ వాటిలో అనేక జ్ఞానం మనకు బోధిస్తున్నాయి. ప్రకృతే మన జ్ఞానం బోధిస్తుంది. కనుక మనం గౌరవం అనేది సమాజంలో గుర్తించేటటువంటి గొప్పతనం. దీన్ని గౌరవంగా చెప్తారు. ఈ గౌరవం నాకెందుకులే, నేను అట్టుపోతే ఎందుకులే అంటే నిన్ను సమాజం వెలివేస్తుంది, కుటుంబం వెలివేస్తుంది. ముందు నిన్ను కుటుంబం వెలివేసిన తర్వాత సమాజం గెంటేస్తుంది బయటికి. సమాజంలో బతకలేక నువ్వేం చేస్తావు? ఇంకెక్కడికో పోతావు. అక్కడ ఇదే పరిస్థితి. ఆత్మగౌరవం నిలబెట్టుకోలేని వ్యక్తి ఎక్కడ పోయినా హీనంగానే పరిగణించబడతాడు. ధనం ఉంది కదా, బలం ఉంది కదా, పదవి ఉంది కానీ గర్వంగా పలుకుతూ ఉన్నా కూడా అవన్నీ పోయినాక నువ్వు దేంతో సమానమో అంత ఇదిగా మారిపోతావు. అంటే చరిత్రహీనులను పడతారు. లేదు, గొప్పవాడిగా ప్రవర్తించి ఉన్నతమైన ఆశయాలతో గాంధీ మహాత్ముడిలాగా నీవు సర్వజనులకు ఉపయోగపడితే అప్పుడు నిన్ను దేశ గౌరవం కాపాడిన వాడు అంటారు పడతావు.
ఇది నైనా గౌరవం అంటే. గౌరవం వెనకాల ఇంత చరిత్ర ఉంది. కనుక మన జ్ఞానం తెలుసుకోవాలి, జ్ఞానాన్ని ఆచరించాలి. తెలుసుకో ఈ చెవులో విని చెవులో విడిచిపెట్టడము, లేకపోతే రెండు చెవులు తీసుకొని ముక్కులో విడిచిపెట్టడము, లేదా నోటి ద్వారా ఏదో చెప్పేసి ఆగిపోవడం కాదు. నోటి ద్వారా చెప్పడం సులభమే, ఆచరణ కావాలి. మరి ఆచరించింది ఎక్కడ గౌరవం దొరకదు. దీన్ని ఏమంటామంటే ఆచరించని జ్ఞానం అజ్ఞానంతో సమానం. కనుక ఆచరణ ఉండాలి. ఆచరణ లేకపోతే మనం ఏమాత్రం కూడా ఎక్కడ గౌరవించబడము. ఓం నమో నారాయణాయ. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. యొక్క రామకీర్తనతో ఆనందిస్తాం.
రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలమూలియగలిగెనిందరీతి. రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలమూలియగలిగెనిందరీతి. రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతమ భార్య పాలిటి కామధేను వితడు గాతల కౌశికు పాలి కల్పవృక్షము. గౌతము భార్య పాలిటి కామధేను వితడు గాతల కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలిటి చింతామణితడు సీతాదేవి పాలిటి చింతామణితడు ఈతడు దాసుల పాలిటి ఇహ పరదైవము. సీతాదేవి పాలిటి చింతామణితడు ఈతడు దాసుల పాలిటి ఇహ పరదైవము. రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలమూలియ కలిగనిందరీతి. రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలమూలియ కలిగనిందరీతి. రామచంద్రుడితడు రఘువీరుడు.
ఓకే.